హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఈ పొట్టేళ్ళకి ఈ బావిలో నీళ్ళు లాగి పోయాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ బావిలో నీళ్ళు లాగిపోయాలి ఫ్రెండ్స్. నీళ్ళు ఎక్కడ లేవు ఫ్రెండ్స్. మాకు చెరువు ఉండింది ఫ్రెండ్స్, చెరువు ఎండిపోయింది. దానివల్ల ఈ లాగి ఈ బావిలో ఆ రేకల్లో పోస్తే తాగుతాయి ఫ్రెండ్స్ పొట్టేళ్ళు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి పొట్టేళ్ళు చూడండి ఫ్రెండ్స్, తాగి పనుకున్నాయి ఫ్రెండ్స్. ఇవే ఫ్రెండ్స్ నీళ్లు లాగిపోయాలి, ఈ రేకల్లో పోస్తే తాగుతాయి ఫ్రెండ్స్. లేకపోతే నీళ్ళు ఎక్కడ లేవు ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రెండ్స్, ఫోటోలు ఎలా ఉన్నాయి, దూరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఈ ఫోటోలు ఫ్రెండ్స్. నీళ్ళకి ఎక్కడ నీళ్ళు లేవు ఫ్రెండ్స్. మాకు చెరువు నుంచి చెరువు ఎండిపోయింది. దానివల్ల ఈ బావిలో నీళ్ళు లాగి ఒకటితో లాగి పోయాలి ఫ్రెండ్స్. పోస్తే తాగుతుంటాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పొట్టేలు ఎలా వస్తున్నాయో. నీళ్ళు ఎక్కడ లేవు ఫ్రెండ్స్ మాకు, చూద్దామన్నా నీళ్ళు లేవు ఫ్రెండ్స్. అంతా ఎండిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ మేత లేదు ఫ్రెండ్స్. చూడు ఫ్రెండ్స్, కనుబారం దూరం బాగానే ఉంది కానీ ఫ్రెండ్స్ అంతా ఎండిపోయింది ఫ్రెండ్స్. మేతలు లేవు ఫ్రెండ్స్ ఇక్కడ హోటల్కి. చూడండి ఫ్రెండ్స్, ఈ బావి కానీ లేకుండా ఉంటే నీళ్ళకి అలవాటు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బావి ఎలా ఉందో. ఈ బొగుడుతో లాగి ఆ రేకల్లో పోసి తాగుతుంటాయి ఫ్రెండ్స్. ఇవి చూడండి ఫ్రెండ్స్, పొట్టేళ్ళు ఎలా పనుకొని ఎగురులేస్తుంది చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మీకు ఏమైనా పొట్టేలు కావాలన్నా నేను ఇస్తాను ఫ్రెండ్స్. నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారుగా. చూడండి ఫ్రెండ్స్, పొట్టేళ్ళు నీళ్ళకి ఎలా వస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. తాగేదానికి నీళ్ళు లేక అలవాటించిపోతున్నాయి ఫ్రెండ్స్. ఆ నీళ్లు తాగి ఆ ఎండిపోయిన చెత్త తినాల్సిందే ఫ్రెండ్స్. పొట్టేళ్ళకి మేత లేదు ఫ్రెండ్స్. ఇక్కడ పూర్తిగా ఎండిపోయింది ఫ్రెండ్స్. మాకు ఇక్కడ మేత లేదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. మీకు ఎన్ని పొట్టేలు కావాలని ఇస్తా ఫ్రెండ్స్. నాకు ఇదే వ్యాపారం ఫ్రెండ్స్. పొట్టేలు కొనటం అమ్మటం ఫ్రెండ్స్ మా వ్యాపారం. ఇదే బిజినెస్ ఫ్రెండ్స్ మాది. చూడండి, మీకు ఎన్ని పొట్టేలు కావాలని ఇస్తా ఫ్రెండ్స్. కావాల్సిన.